హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. నేను వీడియోస్ సరిగా చేయలేకపోవటానికి ఒక కారణం ఉందండి. ఫోన్ పాడైపోయింది. తర్వాత నెట్ కూడా కరెంటు లేకపోవటం వల్ల నెట్ కూడా ఉండట్లేదండి. అందుకని నేను వీడియోస్ సరిగా పెట్టలేకపోతున్నాను. ఇక నుంచి లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ ప్రతిరోజు డైలీ వ్లాగ్స్లో పెడతానండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ కూడా పంపించగలరు. అది నాకు నా ఛానల్కి హెల్ప్ అవుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక ఎలా చేస్తే వీడియోస్ నచ్చుతాయి అనేది కూడా మీకు అసలు అర్థమవుతున్నాయో లేదో కూడా నాకు తెలియట్లేదు. కామెంట్ పెట్టండి. ఇకపోతే వీడియోలోకి వెళ్తాము. ఇప్పుడు చైత్రమాసంలో వచ్చేవి వసంత నవరాత్రులు అండి. ఇది మార్చి 30 నుంచి ఏప్రిల్ 7 వరకు ఉంటాయండి. 9 రోజులు అమ్మ ఆరాధన చేసుకుందాము. శరన్నవరాత్రులు కూడా మనము ఎలా అయితే చేస్తామో చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు కూడా అలా చేసుకోవచ్చండి. ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ఒక జాకెట్ బట్ట పెట్టి దాని మీద పరిచి దాని మీద అమ్మవారి ఫోటో విగ్రహము పెట్టుకోవాలండి. విగ్రహం లేకపోతే కనుక మన దగ్గర పసుపు గౌరమ్మం చేసి ఆ అమ్మవారికి కూడా మనము లలితాదేవిగా భావించి పసుపు గౌరమ్మని మనము పూజించవచ్చు. ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేసుకోవాలి. పూజ అనేది ఎలా చేసుకోవాలి? అమ్మవారికి కలశం పెట్టుకొని అమ్మవారిని ఆవాహనం చెప్పుకోవచ్చండి. అఖండం కూడా పెట్టుకునేవారు అఖండం కూడా పెట్టుకోవాలి. పగలు షోడశ పూజ చేసుకొని మహానివేదన నివేదన పెట్టుకోవాలి. సాయంత్రం విశేషమైన పూజ చేసుకోవాలండి. అప్పుడు మటుకు అమ్మవారికి అన్నంతో చేసిన పదార్థాలే ప్రసాదంగా నివేదించుకోవాలండి. పగలు ఉపవాసం ఉండలేని వారు ఆరోగ్యరీత్యా చక్కగా భోజనం చేసి మరలా స్నానం చేసి సాయంత్రము పూజ చేసుకోవచ్చండి. అయితే ఈ పూజ ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. అమ్మవారికి శ్లోకాలు, శ్రీ సూక్త పారాయణము, లలితా పారాయణము అలా చేసుకోవచ్చు. షోడశ పూజ నామంతో శ్లోకంతో ఉంటుంది, అలా చేసుకోవచ్చు. అలా మనకి కుదరినప్పుడు శ్రీ లలితాదేవ్యే నమః అని నామం చదువుకుంటూ అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. శ్రీ లలితాదేవ్యే నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అని ఓ పుష్పం వేసుకోండి. శ్రీ లలితాదేవ్యై నమః నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, అవసరార్థం అక్షితాం సమర్పయామి అని చెప్పి అక్షంతలు అమ్మవారి పాదాల దగ్గర వెయ్యండి. తర్వాత కాళ్ళు కడుక్కోవటానికి పుష్పంతో నీళ్లు చల్లండి. శ్రీ లలితాదేవ్యై నమః పాదయో పాద్యం సమర్పయామి అని పుష్పంతో 3 సార్లు నీళ్లు చల్లండి. శ్రీ లలితాదేవ్యై నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. లలితాదేవికి చేతులు కడుక్కోవటానికి పుష్పంతో 3 సార్లు జలం జల్లండి. తర్వాత అమ్మవారికి స్నానం. శ్రీ లలితాదేవ్యై నమః స్నానం సమర్పయామి అని పుష్పంతో జల్లండి. మన దగ్గర విగ్రహం ఉంటే కనుక శ్రీసూక్త పారాయణం చదువుతూ అభిషేకం చేసుకోవచ్చు. స్నానం తర్వాత వస్త్రం. శ్రీ లలితాదేవ్యై నమః వస్త్రం సమర్పయామి. మనకి అందుబాటులో చీర, జాకెటు, పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం, దక్షిణ ఉండేటైతే అమ్మవారికి చూపించి పక్కన పెట్టుకోండి. అలా లేని పక్షంలో 2 పుష్పాలు తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర వేయండి. ఒక నమస్కారం చేసుకోండి. శ్రీ లలితాదేవ్యై నమః దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓ పుష్పంతో గంధం అద్ది అమ్మవారికి చిలకరించండి. శ్రీ లలితాదేవ్యై నమః అక్షితాం సమర్పయామి. అక్షంతలు అమ్మవారి పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ లలితాదేవ్యై నమః హరిద్ర కుంకుమ విలేపనం సమర్పయామి అని అమ్మవారికి పసుపు కుంకుమ చక్కగా జాగ్రత్తగా అమ్మవారి దగ్గర వేయండి. నమస్కారం చేసుకోండి. తర్వాత అమ్మవారికి అంగపూజ ఉంటుంది. అది లక్ష్మీ అష్టోత్తరంలో కూడా, లక్ష్మీ పూజా విధానంలో కూడా అంగపూజ ఉంటుంది. గౌరీ పూజలో కూడా అంగపూజ ఉంటుంది. లలితాదేవి పూజలో కూడా అంగపూజ. ఏదైనా సరే, ఏ దేవత అయినా సరే మనకి దగ్గర ఉన్నది అంగపూజ చేసుకోండి. పుష్పాలతో కానీ, కుంకుమతో కానీ, అక్షంతలతో కానీ అంగపూజ చేసుకోండి. తర్వాత అష్టోత్తర శతనామావళి చేసుకోండి. మనకి ఏది కుదరదు, చక్కగా శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా కుంకుమ పూజ చేసుకోండి. అమ్మ నామము 9 రోజులు కూడా ఎన్నిసార్లు చెప్పిస్తే అంతా మనకి శుభం జరుగుతుంది. పూజ అంతా అయిపోయినాక పగల పూజ, మహానివేదన పెట్టండి. నివేదన పగలు ఉపవాసం ఉండలేని వారు చక్కగా భుజించండి. సాయంత్రం స్నానం చేసి మళ్ళీ రాత్రి పూజకి అన్నీ ఏర్పాటు చేసుకోండి. ప్రతిరోజు కూడా రాత్రిపూట అన్నప్రసాదమే పెట్టాలి అమ్మవారికి.
మీ ఇష్టం, చక్కెర పొంగలి, పులిహార, పరమాన్నం, కట్టె పొంగలి, దద్దోజనం ఏదైనా చేసి పెట్టచ్చు అమ్మవారికి. పెట్టిన తర్వాత తాంబూలం. తాంబూలం చాలా ఆవిడకి ఇష్టం, ప్రీతికరం. తాంబూలం పెట్టి ఆ తల్లి అనుగ్రహం పొందుదాం. తాంబూలానికి 3 ఆకులు తీసుకొని, ఎప్పుడు కూడా తమలపాకులు కడగకూడదు. శుభ్రంగా తుడిచి, తడిబట్టతో తుడిచి అమ్మవారికి తాంబూలం కింద వాడుకుందాం. తాంబూలం కొసలు తీసి, ఈనెలు తీసి చక్కగా తాంబూలంలో వక్క, ఇలాచి, జాజిపత్రి, పచ్చకర్పూరం, తేనె, సున్నం అన్నీ కలిపి కొద్ది కొద్దిగా, ఎక్కువ ఎక్కువ వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకొని, లేకపోతే అన్నీ కలిపి పౌడర్ లాగా చేసి ఒక్కపడి సున్నం వేసిన తర్వాత ఈ పౌడరు ముందుగా అన్నీ కూడా చేసుకొని ఉంచుకున్న వాళ్ళు ఇలా చేసి ఆ తాంబూలం అమ్మవారికి నివేదన అప్పుడే పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఆ తాంబూలాన్ని పూజ ఎవరైతే చేసుకుంటారో వారు స్వీకరించండి. తాంబూలము చాలా విశేషంగా ఉండాలి, సుగంధ పరిమళాలతో ఉండాలి. ఆ తల్లికి తాంబూలం అంటే అత్యంత ప్రీతి. ఇలా 9 రోజులు పూజ చేసుకున్న తర్వాత ఉద్యాపన చెప్పుకునే 9వ రోజు ముగ్గురు ముత్తైదులకి సువాసిని పూజ చేసుకోవాలి. మన శక్తానుసారము ఆ ముత్తైదులకి భోజనం పెట్టి మన శక్తానుసారం తాంబూలము ఇవ్వాలి. దీంతో నవరాత్రి పూజ సంపూర్ణం అవుతుంది. ఆ కొబ్బరికాయకి గడపకి కట్టుకోండి ఎర్రటి జాకెట్ ముక్కలు.